ఆయిల్, పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు, ఉప్పు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరనైతే వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఆకుకూర అయితే ఉడుకుతుంది. చూసారా వాటర్ అనేది ఎలా వస్తుందో. వాటర్ అంతా గుంజే వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ చుక్కకూర అనేది డైజెషన్కి చాలా బాగా పనికొస్తుంది. అండ్ అలాగే రక్తం పెరగడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, ఆల్మోస్ట్ వాటర్ అయితే ఇంకిపోయింది. ఇందులోకైతే నేను వెల్లుల్లి కారం వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks for watching. Please like, share and subscribe చేసుకోండి.